Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా youtube channel లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజైతే మేము గుంటూరు లక్ష్మీ శారీస్కి అయితే వచ్చేసామండి. లక్ష్మీ శారీస్ నుంచి మనది ఇది వచ్చేసి సెకండ్ బ్లాగ్ అండి. లక్ష్మీ శారీస్ వాళ్ళ దగ్గర సూపర్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. అడ్రస్ ఒకసారి నేను క్లియర్గా చూపిస్తున్నాను, చూసేయండి. Lakshmi Sarees Guntur Naidupeta second line, Koritepadu main road అండి. అడ్రస్ అయితే మీకు క్లియర్గా ఈజీగానే తెలుస్తుంది. ఇంకా మీకు అడ్రస్లో ఏదైనా డౌట్ ఉంటే మాత్రం చక్కగా స్క్రీన్ మీద వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను, కాల్ చేసి అడ్రస్ అదంతా తెలుసుకోండి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి అన్నీ కూడా ఆఫర్ శారీస్ అండి. త్రీ శారీస్ ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లో అయితే చూపిస్తున్నాము. ఫెంటాస్టిక్ అండ్ latest collections ఉన్నాయి. ఈ వీడియోని కూడా మన ఫస్ట్ వ్లాగ్ లాగానే సూపర్ డూపర్ హిట్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఈ వీడియో అయితే ఇంకా చాలా మంది వరకు చేరుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. చాలామంది మన వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మాత్రం ఇంకా మంచి మంచి ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇంకా ఎన్నో రాబోతున్నాయి. So stay connected with my channel. Full video వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. Thank you so much Sneha గారు, మాకు ప్రతి ఒక్క శారీస్ కూడా చాలా ఓపికతో చూపించారు. Lakshmi madam and Sneha madam, thank you so much. Welcome to Lakshmi Sarees Guntur.
Hello అండి, hi,
Hello, welcome to My Choice Trends and Vlogs.
thank you so much.
మళ్ళీ మీ ముందుకి ఈ రోజు మంచి కలెక్షన్ తో వచ్చాము. అలాగే మా ఫస్ట్ వీడియో కూడా చాలా ట్రెండింగ్ లోకి వెళ్ళింది. అలాగే మంచి కలెక్షన్ చూపించడం వల్ల కస్టమర్స్ మా మీద చూపించిన ప్రేమ అనురాగాలు మేము తట్టుకోలేకపోయామండి.
Okay
చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది.
okay
కాబట్టి ఇలాగే ఈ వీడియోని కూడా మీరు సక్సెస్ చేస్తున్నామని కోరుకుంటూ మీ ఈ రోజు మీరు మీ ముందుకి మంచి కలెక్షన్ అనేది తీసుకొచ్చామండి.
okay
అలాగే మంచి ఆఫర్ ప్రైజెస్ లో మీకు శారీస్ అన్ని చూపిస్తున్నాము.
okay
Thank you so much for the customers అండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
okay
మా దగ్గర ఉన్న కలెక్షన్స్ మీకు చూపిస్తూ ఉంటాము. ఇలాగే మా వీడియోస్ ని మీరు ఇలా చూస్తూ ఉండండి. మీకు ఇంకా ఇంకా బెస్ట్ శారీస్ అనేది మీకు చూపిస్తూ చెప్తూ ఉంటాం మేము కూడా.
okay.
మంచి కలెక్షన్స్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాము ఎప్పటికప్పుడు ఖచ్చితంగా అండి.
ఎప్పటికప్పుడు ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటారండి గుంటూరు లక్ష్మీ శారీస్ వాళ్ళు. ఈ రోజు మా వ్యూవర్స్ కోసం స్పెషల్ శారీస్ గా ఏం చూపిపోతున్నారు మేడం?
ఇవి చినాన్ సిల్క్ అండి.
Chinon silk. Okay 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 అండి.
Chinon silks with digital print, complete washable, complete party wear లాగా అన్నమాట.
ఓకే
సింపుల్ సింపుల్ పార్టీస్ కి పనుకో బాగా బాగుంటాయి ఇవి.
ఓకే
కింద బార్డర్ వచ్చేసరికి డబల్ గ్యాప్ బార్డర్ అనేది వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది.
గ్యాప్ బార్డర్ వస్తుంది. ఓకే, చాలా light weight saris అన్నమాట.
light weight saris అండి. ఇదంతా పళ్ళు పార్ట్.
Okay madam.
మీరు శారీ అంతా చూస్తే గనక కంప్లీట్ ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి, digital Print అన్నమాట కంప్లీట్ గా.
Digital printed flowers. Okay
కింద బార్డర్ కూడా హెవీగా వద్దు అన్న వాళ్ళకి కూడా గ్యాప్ బార్డర్ రావడం వల్ల చాలా బాగుంటది మేడం ఇది.
okay that trending lavender colour అనమాట.
Lavender colour.
ఓకే
మీకు ఇంకా బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి,
ఓకే, స్లీవ్స్ దగ్గర బార్డర్ వస్తుంది.
కంప్లీట్ కంప్లీట్ ప్లెయిన్ వస్తుంది. ఎందుకంటే శారీ మొత్తం హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఉంటేనే చాలా బాగుంటది ఇది. సో అందుకోసమని ప్లెయిన్ ప్లెయిన్ వచ్చింది ఇది.
ఓకే ఓకే
వీటిల్లో కలర్ ప్యాటర్న్స్ చూద్దామండి.
ఓకే, ఈ సారీ ఏ ప్రైజెస్ కి ఇస్తున్నారు మేడం మా వ్యూయర్స్ కోసం స్పెషల్ ఆఫర్స్ కింద?
స్పెషల్ గా ట్వెల్వ్ హండ్రెడ్ కి త్రీ శారీస్,
వా, ఓకే. లాస్ట్ వ్లాగ్ అయితే అన్ని శారీస్ వచ్చేసి థౌసండ్ రూపీస్ కి ఫోర్ శారీస్.
thousand rupees కి four saris,
ఈ vlog వచ్చేసి థౌసండ్ ట్వెల్వ్ హండ్రెడ్ కి త్రీ శారీస్.
three saris, any three madam.
okay, మంచి party wear saris.
నేను అది కూడా చెప్తున్నాను, any three, pick any three, just any three, three saris
Any three. Okay, ఈ vlog లో చూపించేవి any three saris pick చేసుకోండి, twelve hundred rupees plus shipping.
plus shipping, plus shipping madam.
Okay అండి, మీకు నచ్చితే మాత్రం స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్.
ఇది కూడా ఇట్లా వస్తాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి ఇవి, అంతే.
ఓకే, ఇవన్నీ కూడా ఇన్స్టా ట్రెండింగ్ శారీస్ అన్నమాట. Yeah,
complete different గా ఉంటాయి, ఏది కూడా ఈక్వల్ గా అనేది ఉండవు.
ఓకే
అంటే టూ టూ శారీస్ కావాలన్న వాళ్ళకి కూడా అవైలబిలిటీ ఉంటాయి మేడం ఇవి.
ఓకే
కంప్లీట్ డిఫరెంట్ శారీస్ ఇవి, washable and easy to handle, చాలా బాగుంటాయి ఇవి.
ఓకే అండి. Okay okay,
ఇది వచ్చేసరికి బ్లాక్ విత్ మెరూన్ వచ్చింది. ఇది చూస్తే కనుక కంప్లీట్ బాందీ ప్రింట్ వచ్చిందండి. అలాగే కింద సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
sequence work. Okay
చాలా బాగుంటాయి ఇవి విత్ బ్లౌజెస్ కాబట్టి ఎవరికైనా బాగుంటాయి.
ఓకే
అలాగే ఫ్రాక్స్ కస్టమైజ్ చేసుకోవాలన్నా బాగుంటాయండి ఇవి.
ఓకే,
వీటిల్లో ఇప్పుడు నేను చూపించే శారీస్ లో ఎనీ త్రీ మేడం, ఏది కావాలన్నా three.
ఏది కావాలన్నా త్రీ. ఇది వచ్చేసి Foil printed border వస్తుంది శారీకి.
Foil printed border.
Okay
ఇది వచ్చేసరికి కింద సిల్వర్ వచ్చిందండి.
ఓకే అండి.
ఇది కొంచెం క్రష్ వచ్చింది, చూస్తే మీరు వీడియోలో చూస్తే అర్థమవుతుందా, ఇది కొంచెం క్రష్డ్ వచ్చిందండి.
యా, డీటెయిల్ గా చూస్తే తెలుస్తుంది.
కింద బార్డర్ చూస్తే మీకు తెలుస్తుంది కంప్లీట్ గా.
ఓకే
మీరు ఇందాక చూపించిన శారీస్ లో ఇట్లా ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి, వైన్ colour.
okay,
ఇప్పుడు వైన్ కలర్ బాగా ట్రెండింగ్ అవుతుందండి, purple and wine.
yeah, okay, lemon yellow with violet.
So అట్లా అన్నమాట. ఇది కూడా lemon ఎల్లోకి వేసి ఇది కంప్లీట్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇది కూడా శారీ అంతా సెల్ఫ్ వస్తుంది మొత్తం కంప్లీట్ గా.
Okay, self వస్తుంది కంప్లీట్. ఓకే
ఇవి ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇవి
ఓకే అండి. ఏ శారీ నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి, మార్క్ చేయండి ఫ్రెండ్స్.
ప్రింట్
ఓకే అండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి
ఇవి ఇందాక చూపించిన కలెక్షన్స్ లోనే ఇవి ఇవి కూడా సేమ్ అండి, సెల్ఫ్.
ఓకే, సెల్ఫ్ లో ఫాయిల్ ప్రింటెడ్ బార్డర్ వస్తుంది.
ఇది ఇందాక నేను చూపించిన క్రష్ లో క్రష్ క్రష్ టైప్ అనమాట,
ఓకే, క్రష్ టైప్ లో. ఓకే, సీక్వెన్స్ లో.
సీక్వెన్స్. ఇది అయితే వైట్, వైట్ కి చాలా బాగుంది, కలర్ హైలైట్ అయినాయి చాలా బాగా.
వా, చాలా బాగుంది. ఓకే ఓకే అండి.
ఇది వచ్చేసరికి పర్పుల్ అండి. ఇది wine colour with green light.
Single sari ఇస్తారా మేడం వ్యూవర్స్ కి?
లేవు మేడం, సింగిల్ శారీస్ అనేది అవైలబిలిటీ లేవు.
Okay, any three.
ఏవైనా త్రీ, మీకు ఇంకా Choice మీకే ఇచ్చాను నేను.
Okay
customers కి ఇవ్వడం వల్ల ఎనీ త్రీ పిక్ చేసుకునే చాయిస్ ఉంది కాబట్టి ఎనీ త్రీ పిక్ చేసుకోండి మీకు హ్యాపీగా.
okay సింగిల్ శారీ కావాలని మాత్రం ఎవరు అడగండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా. చక్కగా త్రీ శారీస్ తీసుకోండి, twelve hundred rupees only plus shipping. Okay,
ఇవి డిఫరెంట్ ప్యాటర్న్, కింద వచ్చేసరికి హెవీ బార్డర్ వస్తుంది, shiny ఫ్యాన్సీ శారీస్ కింద అనమాట.
full shiny shining ఉంది బార్డర్, చాలా బాగుంది.
ఈ complete leaf design వస్తుంది.
Okay ఓకే
వీటిల్లో కలర్స్ ఇవేనా అంటే కాదండి, ఇంకా ఫోర్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇవి మీరు వీడియో కాల్ చూపిస్తాం,
ఓకే వీడియో లెంత్ అవుతుందని మేము కొన్ని చూపిస్తున్నామండి. మీకు నచ్చితే మాత్రం చక్కగా video call facility కూడా ఉంది.
video call ఫెసిలిటీ ఉంది.
ఓకే
ఇట్లా అన్నమాట, బ్లూ కలర్ కి పింక్.
ఓకే
నెక్స్ట్ నెక్స్ట్ నేను చూపిస్తున్న కలెక్షన్ latest collection అండి. Complete mirror work. Mirror work మీరు ఎంత పెట్టినా చాలా తక్కువ అండి.
yeah
అలాగే ఇప్పుడు శారీస్ కి వచ్చేసి కంప్లీట్ complete sari అంతా ఇట్లాగే వస్తుంది.
okay cut work border వస్తుంది.
cut work border వస్తుందండి మీకు.
ఓకే,
ఇంత తక్కువ ప్రైస్ లో ఎక్కడండి దొరికేది మేడం మీకు అసలు?
యా,
ఇంత తక్కువ ప్రైస్ లో ఎక్కడ దొరుకుతున్నాయి మీకు శారీస్ అసలు?
గుంటూరు లక్ష్మీ శారీస్కి వచ్చేసేయండి, లేదంటే చక్కగా ఆన్లైన్ షాపింగ్ కూడా చేసేసుకోవచ్చు.
అదే గుంటూరు లక్ష్మీ శారీస్ కి.
ఓకే
వీటిలో సింగిల్ కలర్ ప్యాటర్న్స్ అండి ఇవి ఏవన్నా కానీ.
ఓకే అండి.
నేను చూపిస్తున్నాను ఇప్పుడు టూ కలర్స్ చూపిస్తున్నాను మీకు.
ఓకే
సో ఈ టూ కలర్స్ లో కూడా సింగిల్ కలర్స్ ఏనండి. సో ఎట్లా చూస్ చేసుకున్నా పర్లేదు.
ఓకే ఓకే అండి. ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి మేడం?
ఇవి కూడా చాలా బాగుంటాయి. ట్వెల్వ్ హండ్రెడ్ కి త్రీ three Madam,
ఇవి కూడా ట్వెల్వ్ హండ్రెడ్ కి three rupees only. Three rupees అంటున్నా నేను, ట్వెల్వ్ హండ్రెడ్ కి త్రీ.
హండ్రెడ్ కి త్రీ, ట్వెల్వ్ హండ్రెడ్ కి త్రీ శారీస్.
ఓకే ఓకే అండి, నేనే షాక్ లో ఉండి ఏం మాట్లాడుతున్నానో అర్థం కావట్లేదు నాకు.
అది మీ ప్రైస్ కి మీరు షాక్ అయ్యారు కదా మేడం, అందుకే అందుకే మేము ఆ ప్రైస్ మేము ఇంట్రడ్యూస్ చేసింది.
యా అవునండి.
మీరు షాక్ అయ్యారంటే కస్టమర్స్ ఖచ్చితంగా షాక్ అవుతారండి, అదే మాకు కావాల్సింది.
ఓకే యా ఓకే అండి.
ఇవి ఇట్లా ప్యాటర్న్స్ అండి. ఇవి కంప్లీట్ మిర్రర్ వర్క్ అనేది మీకు మారుతూ ఉంటుంది. చూసా చూసారో లేదో, ఈ ఎల్లో శారీకి ఈ ఎల్లో శారీకి డిఫరెన్స్ ఉందండి, డిజైన్ మారుతుంది.
అవును, డిజైన్ మారుతుంది కొంచెం. ఓకే
ఇది ఒక శారీ అన్నమాట.
ఓకే
వీటిలో సింగిల్ కలర్స్ మేడం, ఎట్లా కావాలన్నా తీసుకోవచ్చు ఇవి ఇంకా
ఓకే ఓకే ఏవైనా కూడా మేము వీడియో కంప్లీట్ లో చూపించేది శారీస్ లో ఏది శారీ నచ్చినా కూడా త్రీ శారీస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉంది.
అంతేనండి.
ఓకే అండి.
విత్ ప్లస్ షిప్పింగ్ అనుకోవద్దు madam, plus shipping అది త్రీ శారీస్.
ఓకే, ప్లస్ షిప్పింగ్ అండి. ఓకే okay, plus shipping అండి. ఓకే, అందుకే త్రీ శారీస్ తీసుకుంటే వాళ్ళకి షిప్పింగ్ లో కలిసి వస్తుంది అనమాట.
ఇప్పుడు మీరు చాలా షాకింగ్ అయ్యే శారీస్ మీకు ముందుకు నేను తీసుకొచ్చానండి.
ఓకే
ఇవి Alia Bhatt saris, పైగా inch అట్లా అనమాట.
okay, what jhumka, what jhumka saris అన్నమాట. దాంట్లో ఆలియా భట్ కట్టుకుంటుంది కదా.
ఇన్స్టాగ్రామ్ లో బాగా ట్రెండ్ అయిన శారీస్ ఇవి.
ఓకే
చాలా రీజనబుల్ ప్రైస్ లో మేము అందిస్తున్నాం లక్ష్మీ శారీస్.
okay ఓకే Guntur Lakshmi saris yeah
ఇది Guntur Lakshmi saris చూసారా అండి, డబుల్ కలర్స్ వచ్చింది వీటిల్లో.
ఓకే, blouse highlight అండి, చాలా బాగుంది.
అలాగే మీ బ్లౌజ్ చూస్తే గనక హైలైట్ అండి. ఇలా కంప్లీట్ డిజైన్ వస్తుంది మీకు హ్యాండ్స్ కి.
ఓకే ఓకే అండి.
తక్కువ ప్రైస్, లో cost.
ఈ శారీస్ ఎంత పడతాయి madam?
Same madam twelve hundred కి త్రీ.
ఇవి కూడా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ కి త్రీ.
ఇవి కూడా కాదు ఏమండి, మేము ప్రైస్ ఇచ్చేది కస్టమర్స్ కోసమే, మేము పెట్టింది కూడా కస్టమర్స్ కోసమే కాబట్టి కస్టమర్సే మా దేవుళ్ళు అన్న దాంట్లో మేము ఇస్తున్నాం అనమాట.
ఓకే
బై
ఓకే, ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
కలర్స్ వీటిలో త్రీ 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 కలర్స్ ఉన్నాయి, ఫోర్ కలర్స్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయండి.
వావ్, ఇది చాలా బాగుందండి.
టూ కలర్ ప్యాటర్న్ కూడా ఉంది. ఇది చూసారా ఎంత బాగుందో.
ఓకే, యా,
మీకు ఇవి ఫ్రాక్స్ కుట్టించుకుంటే మేడం అసలు అల్టిమేట్ అన్నమాట.
ఫోటో షూట్స్ కి వాటికి ఫెంటాస్టిక్ గా ఉంటుంది.
చాలా బాగుంటాయి ఇవి.
Okay
బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ ఇన్స్టాగ్రామ్ లో మీరు చూస్తున్నారో లేదో నాకైతే తెలీదు, బట్ Instagram లో బాగా ట్రెండ్ అయిన శారీస్ అయితే ఇవేనండి.
okay yeah
so ఇవి కూడా మీకు ట్వెల్వ్ హండ్రెడ్ కి ఎనీ త్రీ.
ఓకే
నేను అది కూడా చెప్తున్నాను, వీటిల్లోనే తీసుకోవాలని రూల్ ఏం లేదు madam, తీసుకోవాలని రూల్ ఏం లేదు.
twelve hundred కి సేమ్ ఇదే ప్యాటర్న్ లో తీసుకోవాలనే రూల్ అయితే ఏం లేదు. కంప్లీట్ వ్లాగ్ లో చూపించిన శారీస్ లో ఏదైనా త్రీ పిక్ చేసుకోండి, twelve hundred rupees only.
కంప్లీట్ లో ఇవి ఇవి టూ కలర్స్ వస్తాయండి.
ఓకే ఓకే
వీటిలో two colours, three colours, four colours pattern ఉన్నాయండి.
four colours ఇవి కూడా చాలా బాగున్నాయండి.
ఇవి కంప్లీట్ ఇట్లా అన్నమాట.
Yeah
ఇవి అన్ని ఇంకా బ్లౌజ్ అనేది మీకు కంప్లీట్ హెవీగానే వస్తుంది.
ఓకే
ఇది కంప్లీట్ టూ కలర్స్ అన్నమాట.
ఓకే
బ్లాక్ బ్లాక్ కావాలనుకున్న చూస్ చేసుకోవచ్చు.
black.
ఇది complete rainbow sari.
Okay wow, అన్ని లైట్
అది రెయిన్బో కలర్స్ ఆకాశంలోనే కాదండి, మన శారీస్ కూడా ఉంటాయి, లక్ష్మీ శారీస్ లో కూడా అవైలబిలిటీ ఉన్నాయి.
లక్ష్మీ శారీస్ లో కూడా ఉన్నాయి. ఓకే
సో ఇది కంప్లీట్ రెయిన్బో శారీస్ అన్నమాట.
wow, okay, క్వాలిటీ వైజ్ కూడా చాలా ఫెంటాస్టిక్ గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఇది చాలా బాగున్నాయి చూడండి, అసలు చాలా బాగున్నాయి ఇవి.
ఓకే,
రెయిన్బోస్ ఆకాశంలో చూస్తూ ఉంటాం రెయిన్బో ఎప్పుడు వస్తుందా అని. ఈసారి నుంచి మనం శారీస్ కట్టుకోవడం రెయిన్బోస్ మన దగ్గర ఉన్నాయని చూపించడం, అది రెయిన్బోస్ ఇక్కడే ఉన్నాయని చూపించాలి.
మన దగ్గర మన మననే చూస్తారు అందరూ ఇంకా. Yeah, and next pattern foil printed sarees అన్నట్టు.
prints అండి, జార్జెట్ లో ఫాయిల్ ప్రింట్స్ వస్తాయి మీకు.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మీకు ఇట్లా.
contrasting blouse. Okay, orange with blue combination. ఇవి కూడా అంతేనా అండి?
ఇవి కూడా అంతేనండి, ట్వెల్వ్ హండ్రెడ్ కి త్రీ శారీస్.
అంతే, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ కి త్రీ శారీస్. నేను ఎంత కన్ఫ్యూజ్ అవుతున్నాను.
మీరు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు మేడం, కస్టమర్స్ ఇంకా కన్ఫ్యూజ్ అవుతారు మేడం మీరు కన్ఫ్యూజ్ అయితే.
అవును, యా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేము చూపించే కలెక్షన్స్ లో ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మార్క్ చేసుకొని పంపించండి చక్కగా.
ఇది కూడా అంతే. ఇవి కూడా బాగా ట్రెండ్ అయిన శారీస్ అండి. Single colours with blouse contrast వచ్చింది.
Okay, yeah, light with dark combination.
ఇది వర్క్ K ఇది వర్క్ కే చాలా కాస్ట్ పడుతుందండి. మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, కంప్లీట్ ఇది మెషిన్ వర్క్ వస్తుంది. ఇది చాలా బాగుంటాయి ఈ శారీస్.
ఓకే ఓకే, foil print.
కంప్లీట్ ఆఫ్ శారీ అంతా కూడా ఇట్లా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. అలాగే కింద కూడా కట్ వర్క్ అనేది వస్తుంది మీకు.
ఓకే
వీటిలో ఇది ఒక ప్యాటర్న్ అండి sari, green with yellow.
okay అండి. Okay, lemon yellow.
Blouse వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ బార్డర్ colour వస్తుంది.
Okay, same border ఏ కలర్ లో ఉందో అదే కలర్ లో బ్లౌజ్ వస్తుంది, ఫాయిల్ ప్రింట్.
ఇట్లా ఇట్లా ఫాయిల్ ప్రింట్ వస్తుంది మొత్తం, కంప్లీట్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఓకే, ఇవి కూడా insta trending sarees, online trending sarees.
ఇవి కూడా ఇన్స్టా ఇవి కూడా ట్వెల్వ్ హండ్రెడ్ కి three.
Okay
Choice is customers choice కి, కస్టమర్ చాయిస్ కి వదిలేస్తామండి మేము.
okay madam. Okay okay
so any three. ఈ video last వరకు చూడండి, మీకు నచ్చిన శారీస్ ఏవైనా పిక్ చేసుకోవచ్చు మేడం అండి.
ఓకే అండి.
నెక్స్ట్ నేను చూపిస్తున్న ఐటమ్ అండి, ఇది linen silk.
Okay, linen silk sarees.
Complete పైన బార్డర్ వచ్చేసరికి వన్ ఇంచ్ బార్డర్ వస్తుంది, కిందేమో ఫైవ్ ఇంచ్ బార్డర్ వస్తుందండి, కొంచెం పెద్దగా.
ఓకే ఓకే
మీకు పళ్ళు పాట వచ్చేసరికి ఇట్లా వస్తుందండి.
ఓకే అండి.
పళ్ళు అంతా ఇట్లా వస్తుంది.
చాలా లైట్ వెయిట్ శారీ. చక్కగా జాబ్ హోల్డర్స్ కి, టీచర్స్ కి, ఎవరికైనా సరే చాలా బాగుంటాయి, రిచ్ గా, క్లాసీగా.
మీరు బ్లౌజ్ చూస్తే కూడా ఇట్లా చిన్న బుటీ వస్తుందండి విత్ కాంట్రాస్ట్ కలర్స్ తో.
ఓకే, సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది.
సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది.
యా, ఓకే. ఇందులో కలర్స్ అవైలబుల్
కలర్స్ ఉన్నాయండి, కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి.
Same price, Three saris వచ్చేసి twelve hundred Only.
Same price. twelve hundred. వీటిలో కలర్స్ వచ్చేసరికి ఇట్లా వస్తాయండి.
Wow, okay.
Green with silver, ఇది ఒక గ్రీన్ అన్నమాట.
Bottle green,
Bottle green, light orange, dusty orange, rust orange, వీటిలో ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
orange, okay, rust orange. ఓకే అండి.
With flower digital print వస్తుంది.
ఓకే, కలర్స్ Wow, lemon yellow with blue combination, fantastic combination.
వీటిలో కూడా కలర్ ఉన్నాయి.
ఈ శారీస్ కూడా అంతే అండి. చక్కగా three saris, any three saris తీసుకోండి, twelve hundred rupees only. Okay, light pastel colour కావాలన్నా కూడా కాంట్రాస్టింగ్ గా చాలా బాగున్నాయి. ఓకే మేడం,
ఇట్లా అన్నమాట. ఇవి కలర్స్ వీటిలో.
ఓకే,
వీటిలో ఎట్లా తీసుకున్నా ఏ పర్లేదండి.
ఓకే అండి.
చాయిస్ కస్టమర్స్ ఇది కాబట్టి మీరు ఇదే తీసుకోవాలనే రూల్ ఏం లేదండి. సో ఫ్లెక్సిబుల్ గా మీకేం నచ్చినాయో ఆ శారీస్ పిక్ చేసుకోండి.
ఓకే అండి. ఇప్పుడు ఇంకా వెంట వెంటనే మీకు ఫెస్టివల్స్ కూడా వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు కార్తీక మాసం కదా, ఎవరికైనా పెట్టుబడి ఇచ్చి శారీస్ కి చాలా బాగుంటాయి.
కావాలన్నా ఓకే,
చాలా రీజనబుల్ గా ఉన్నాయి కాబట్టి ప్రైస్ చాలా బాగుంటాయండి. అలా అని క్వాలిటీ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ లేదండి, చాలా బాగుంటాయి.
డైరెక్ట్ గా చూస్తున్నాను friends, quality wise fantastic, hundred percent pure, చాలా బాగున్నాయి క్వాలిటీ అన్ని కూడా.
ఇవన్నీ ఇంకా వీటిలో కలర్ ప్యాటర్న్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది మేడం. ఇంకా ఇవి
ఓకే, ఓకే అండి. అండ్ నెక్స్ట్ టైం చూపిపోతున్నారు
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి cotton Kota,
Kota cotton saris.
Yes, leheriya design, కింద చిన్న చిన్న బార్డర్ వచ్చిందండి.
okay, leheriya pattern లో
చిన్న బార్డర్స్ ఇవి, హెవీగా ఉండడం అనేది ఏమి ఉండదు.
ఓకే,
మీకు శారీ అంతా కూడా ఇట్లానే వస్తది.
ఓకే అండి.
బ్లౌజ్ వచ్చేసరికి చిన్న బుటీ వస్తుంది madam.
Okay,
Pure Kota cotton saris,
pure Kota cotton saris. Okay, చాలా లైట్ వెయిట్ ఉంది,
చాలా లైట్ వెయిట్ అండి ఇవి, చాలా బాగుంటాయి కూడా.
ఓకే, పార్ట్.
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్.
ఓకే,
మీకు ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి చిన్న బుటీ.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా same self
చిన్న డాట్ బుటీ వస్తుంది, self self colours
okay.
వీటిలో ఇంకా నేను కలర్ ప్యాటర్న్ చూపిస్తాను మీకు.
ఓకే అండి.
ఇంకో డిజైన్ అండి ఇది.
Okay, same Kota cotton లోనే red, blue and yellow,
same colour yellow yellow combination. మీరు మా షాప్ ని విజిట్ అవ్వాలనుకుంటే డైరెక్ట్ గా విజిట్ అవ్వచ్చండి. అలా అంటే దగ్గర లొకేషన్స్ లో ఉన్న వాళ్ళు హాయిగా షాప్ కి వచ్చి విజిట్ అయినా మీకు number of variety of collections అనేది మా దగ్గర అవైలబిలిటీ ఉంటాయి కాబట్టి డైరెక్ట్ గా విజిట్ అయినా మీకు హ్యాపీగా మంచి కలెక్షన్ ఆఫ్ శారీస్ ని మీరు తీసుకోవచ్చు.
లేదు మేడం మేము ఇంకా దూరంగా ఉంటాము అని అన్న గుంటూరుకి దూరంగా ఉన్న వాళ్ళు కూడా వీడియో కాల్ ఫెసిలిటీస్ ద్వారా వీడియో కాల్ చేసి మీ దగ్గర ఉన్న ఐటమ్ ఏంటి అనేది చూపి చూపించడానికి మాకు అవైలబిలిటీ ఉంది కాబట్టి మేము అలా అయినా చూపిస్తాం.
ఓకే యా ఓకే
బట్ పర్చేస్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేయండి, మేము డెఫినెట్ గా సపోర్ట్ చేస్తాం.
ఖచ్చితంగా చేయండి. యా
అలాగని నార్మల్ గా కాల్ చేసి లేదు మేడం అని అంటే చేయకండి, రష్ గా ఉంటది.
టైం పాస్ మాత్రం చేయకండి, ఎందుకంటే షాప్ ఫుల్ రష్ గా ఉంటది.
సో సో మాకు మిగతా కస్టమర్స్ ని కూడా మేము రిసీవ్ చేసుకోవాలి కాబట్టి అందుకోసం అని చెప్తున్నామండి.
ఓకే డిస్టర్బ్ చేయకూడదు కదా. యా ఓకే కోటా కాటన్ లోనే.
ఇది డిఫరెంట్, ఇది కూడా కాటన్ కోట్ అనే వస్తుంది.
ఓకే యా ఓకే
ఇది డిఫరెంట్ ప్యాటర్న్, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది ఇట్లా అన్నమాట.
ఓకే అండి.
ఇ- ఇవి ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట, కొంచెం కాంట్రాస్ట్ కాటన్ కోట.
ఓకే ఇవన్నీ కూడా కోటా కాటన్ శారీస్ లోనే. ఓకే
ఇవి ఇవి కలర్స్ అన్నమాట వీటిల్లో.
ఓకే అండి. మీకు నేను చూపిస్తున్న కలెక్షన్స్ లో ఏది నచ్చినా కూడా ఫ్రెండ్స్ తెలుసు కదా మీకు, చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేసేయండి.
ఏది నచ్చినా
ప్రతి శారీస్ కూడా దేనికదే యూనిక్ గా ఉన్నాయి. దట్టు మీరు ఏ శారీస్ పిక్ చేసుకున్నా కూడా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ కి త్రీ శారీస్.
త్రీ త్రీ శారీస్ అండి.
ఓకే ఓకే అండి.
ఇవి కాటన్ కోట. ఇప్పుడు వచ్చేసరికి కంప్లీట్ జార్జెట్ శారీస్ అండి, Pure georgette.
Okay georgette sari. Okay చక్కగా falling falling soft light weight.
ఇది చాలా soft ఉంటుంది, Light weight saris లాగా అన్నమాట.
Yeah
కంప్లీట్ ఫాలింగ్ మెటీరియల్స్ ఇవి.
ఓకే
ఇట్లా వస్తాయి శారీ అంతా కూడా.
ఓకే అండి.
వీటిలో కలర్స్ ఉన్నాయండి,
ఓకే కంప్లీట్ శారీ అంతా కూడా ఫ్లోరల్ వస్తుంది.
ఫ్లోరల్ వస్తుంది.
ఓకే
వీటిలో వచ్చేసరికి త్రీ కలర్స్ మేడం, three four కలర్స్.
ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయండి?
ఇది సేమ్ ట్వెల్వ్ హండ్రెడ్ కి three three saris with blouse.
సేమ్ ట్వెల్వ్ hundred కి three saris with blouse saris ఇవన్నీ కూడా. ఓకే
వీటిలో కలర్స్ వచ్చేసి ఇలా వస్తాయి అన్నమాట.
ఓకే అండి.
ఇవి ఫోర్ కలర్స్ మేడం ఇట్లా.
ఓకే
వీటిలో వచ్చేసరికి ఫోర్ కలర్స్, డిజైన్ మారుతూ ఉంటది.
ఓకే ఓకే అండి.
ఇవి వచ్చేసరికి hearts, trending hearts, little hearts అన్నమాట.
Trending hearts, little little hearts.
Little hearts, little hearts వస్తాయి ఇవి.
Okay ఓకే
ఇవి ఫ్రాక్స్ కి చాలా కస్టమైజేషన్ కి చాలా బాగుంటాయండి ఇవి.
అవును, ఇప్పుడు చాలా మంది చక్కగా long frocks stitch చేయించుకుంటున్నారు.
చాలా trending long frocks కుట్టించుకుంటున్నారు కాబట్టి. ఇది పింక్.
ఓకే
వీటిలో design variation same georgette material, leaf design తో అన్నమాట.
okay
ఇవి టీచర్స్ కానీ ఎవరికైనా చాలా బాగుంటాయండి ఇవి.
యా ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, టూ కలర్స్ ఇవి.
Okay
Next dancing dolls, ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
okay
ఇవి కూడా చాలా బాగుంటాయి, కలంకారీ ప్రింట్స్ లాగా అన్నమాట.
okay కలంకారీ ప్రింట్స్ లా ఉంటాయి. యా
వీటిలో కలర్స్ వచ్చేసరికి ఇట్లా వస్తాయి మీకు.
ఓకే
నెక్స్ట్ హార్ట్ మోడల్లోనే పెద్ద హార్ట్స్, చిన్న హార్ట్స్, అవి చిన్నపిల్లల హార్ట్స్ లాగా, ఇవి పెద్ద పిల్లల హార్ట్స్ లాగా అన్నమాట.
పెద్ద హార్ట్స్, ఇందాక చిన్న లిటిల్ హార్ట్స్ కదా, చిన్న హార్ట్స్. ఓకే ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, ప్రిటీగా ఉన్నాయి.
చాలా బాగుంటాయి ఇవి. ఇవి ఫ్రాక్స్ కి చాలా బాగుంటాయి మేడం.
యా యా
అసలు చాలా అంటే చాలా యూనిక్ డిజైన్ గా ఎవరైనా చేయించుకోవాలంటే చాలా బాగుంటాయి కస్టమైజేషన్ కి.
చాలా బాగుంటాయి. యా కస్టమైజేషన్ కూడా మేడం వాళ్ళే చేస్తారు.
చేస్తాం మేము, కస్టమైజేషన్ కూడా చేస్తామండి.
ఓకే మీకు నచ్చిన అనుకోండి, చక్కగా ఫ్యాబ్రిక్ మేడం దగ్గరే తీసుకొని ఇక్కడే కస్టమైజేషన్,
అలా ఫ్యాబ్రిక్ మా దగ్గరే తీసుకొని మా దగ్గరే కస్టమైజేషన్ కూడా చేయించేసి ఇచ్చేస్తాం మేము.
చాలా రీజనబుల్ కాస్ట్ లో.
చాలా బాగుంటాయి ఇవి కూడా, మీరు చూస్ చేసుకోండి. ట్వెల్వ్ హండ్రెడ్ కి any three, pick any three, pick any three అన్నమాట.
Okay madam.
ఇవి వచ్చేసరికి ఫ్లోరల్ వస్తాయి వీటికి.
Okay ఓకే
ఇవి టూ టూ కలర్స్ అన్నమాట.
ఓకే
మీకు ఇవే ఇంకా కావాలి, ఎక్కువ కావాలి అన్నా మీకు అవైలబిలిటీ ఉంటాయండి. మేము ప్రస్తుతం వీడియోలో ఇలాగే చూపిస్తున్నాం కాబట్టి.
okay అండి. ఓకే
ఇవి వచ్చేసరికి డిఫరెంట్ ప్యాటర్న్, ఇక్కత్ డిజైన్ వస్తుంది.
ఓకే ఇక్కడ ప్యాటర్న్ వస్తుంది.
శారీ అంతా ఇట్లా ఇక్కత్ వస్తుంది అనమాట. కింద వచ్చేసరికి టెంపుల్ మోడల్ వచ్చింది మీకు.
ఓకే, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, చాలా స్మూత్ గా ఉంది.
చాలా స్మూత్ ఉంటాయండి, చాలా స్మూత్ ఉంటాయి ఫ్యాబ్రిక్స్.
ఓకే,
ఇవి కూడా బాగుంటాయండి ఫ్రాక్స్ కి, షార్ట్ ఫ్రాక్స్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటాయి ఇవి కూడా కుట్టిస్తే.
అవును.
ఇవి త్రీ శారీస్ అండి ఇట్లా.
Okay,
ఇది వచ్చేసరికి cloud design, marble chiffon.
cloud. Okay,
మీ శారీ చూడండి చాలా బాగుంటది ఇది fabric చాలా చాలా బాగుంటది ఇది.
crush క్రష్గా marble. ఓకే
వీటిలో కలర్స్ వచ్చేసరికి ఇట్లా డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట. ఇవి చాలా బాగుంటాయి అసలు, మంచి కలర్స్ కూడా, మంచి కలర్స్ వీటిలో.
ఓకే ఓకే
ఇవి ఇవి మంచి కలర్స్ అన్నమాట. ఇట్లా జార్జెట్ లోనే డిఫరెంట్ అన్నమాట, సిల్క్ మోడల్ అన్నమాట ఇది.
ఓకే అండి. ఏ శారీస్ తీసుకున్నా కూడా చక్కగా త్రీ శారీస్ అయితే తీసుకోండి, twelve hundred rupees only.
త్రీ శారీస్ పిక్ చేసుకోవాలి, ట్వెల్వ్ Hundred. ఇది వచ్చేసరికి డిఫరెంట్ క్లాత్ చూడండి ఎంత స్మూత్ ఉందో ఇది.
Yeah,
ఇవి any three Customer choice కి any three.
any three. Okay,
Different different collections, different different patterns, different colours కూడా.
patterns. Okay ఓకే, అన్ని trending models, trending colours.
ఇవన్నీ trending models, trending colours.
Yeah, okay,
ఇవి certain age అని కాకుండా, అలాగే పిల్లలకి కాకుండా పెద్దవాళ్ళకి కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి saris, cotton saris, pure cotton saris with zari border with blouse.
yeah, okay okay అండి. Pure cotton saris with zari border.
ఇది కూడా ప్రైస్ ఎంత అనుకుంటున్నారా?
Okay, ఎంత madam?
Twelve hundred.
Twelve hundred కి three saris.
Any three, any three.
Okay okay, చక్కగా పెద్దవాళ్ళకి, ఇంట్లో ఉన్న వాళ్ళకి, ఎల్డర్స్ కి ప్రతి ఒక్కళ్ళు త్రీ శారీస్ ఏదైనా పిక్ చేసుకోండి.
పెద్దవాళ్ళకి కూడా మేము ఆఫర్లో ఇచ్చేస్తాం అనమాట. త్రీ హ్యాపీగా
ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ కి చక్కగా ఫ్యామిలీ మొత్తం షాపింగ్ చేసేసుకోవచ్చు.
అది. అలాగే అసలు ఇంకేముంది, అత్త కోడళ్ళు పిల్లలు మొత్తం ఆ ముగ్గురు చూస్ చేసుకోవచ్చు.
కోడళ్ళు ముగ్గురు చూస్ చేసుకోవచ్చు.
ఏదో బాగా అరే వా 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 వాట్ మంచి రైమింగ్ వస్తుందండి అది.
యా,
ఇట్లా ఇట్లా అన్నమాట.
ఓకే ఓకే అండి,
ఇంకా ఎట్లా అయినా త్రీ మెంబర్స్ త్రీ శారీస్ చెప్పాం కాబట్టి ఎలా అయినా మీరు తీసుకోవచ్చు త్రీ
త్రీ శారీస్ తీసుకోవచ్చు. అమ్మగారికి ఒకటి, అత్తగారికి ఒకటి తీసుకోవచ్చు, తనకి ఒకటి తీసుకోవచ్చు చక్కగా.
హ్యాపీగా. పెట్టుబడికి కానీ అట్లా చాలా బాగుంటాయండి ఈ శారీస్ కూడా.
Yeah, any three saris twelve hundred rupees only.
Any three saris twelve hundred rupees.
మేము త్రీ శారీస్ అన్నాం కదా అని సేమ్ ఫ్యాబ్రిక్ లో సేమ్ మెటీరియల్ అక్కర్లేదండి.
ఎలా అయినా తీసుకోవచ్చు ఏవైనా.
ఏ ఇప్పటి వరకు వీడియో స్టార్టింగ్ నుంచి ఏది చూపించినా కూడా ప్రతి శారీలో త్రీ తీసుకోవచ్చండి చక్కగా, twelve hundred rupees only.
Pure cotton అండి,
Pure cotton saris. ఇప్పుడు నెక్స్ట్ మనం చూస్తున్నది విత్ బ్లౌజ్ శారీస్ ఇవన్నీ కూడా.
విత్ బ్లౌజెస్ ఇవన్నీ.
ఓకే
ఇవి చాలా బాగుంటాయండి అసలు, పెద్దవాళ్ళకి పెట్టుబడికి అన్ని బాగుంటాయి.
ఓకే
ఇవి చూసారా, విత్ బ్లౌజ్ ఇక్కత్ మోడల్ వస్తుంది అనమాట ఇది.
okay okay,
With cow model, cow designs వచ్చినాయి, చాలా బాగుంటాయి ఈ శారీస్ కూడా.
cow designs. Okay అండి.
వీటిలో కలర్స్ అయితే ఇట్లా వస్తాయి అన్నమాట.
ఓకే, వావ్, అసలు చాలా బాగున్నాయండి ప్యూర్ కాటన్ శారీస్ లో కూడా.
ఇట్లా కలర్స్ అన్నమాట.
ఓకే,
చూసారా కలర్స్ ఎంత బాగున్నాయో?
ఓకే,
చిన్న వాళ్ళు లేరు, పెద్దవాళ్ళు లేరు, ఎవరికైనా హ్యాపీగా పెట్టుబడికి కానీ అన్నిటికీ బాగుంటాయండి.
తీసేసుకోవచ్చు. ఏ శారీస్ కావాలన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి.
ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ కి eight three, any three.
Okay, any three. Okay madam.
ఈ కలెక్షన్ కూడా మన కస్టమర్స్ కి అందరికీ నచ్చింది అని మేము చాలా ఆశిస్తున్నాం, అలాగే కోరుకుంటున్నాం మంచిగా నచ్చాయి అని.
ఓకే
సో ఇది కూడా మీరు ఎలా చూస్ చేసుకున్నా హ్యాపీగా చూస్ చేసుకోండి, హ్యాపీగా షాపింగ్ చేయండి, వీడియో call చేయండి.
okay
మా దగ్గర ఉన్న స్టాక్ కూడా మీరు చూపించాలి అని అన్నా మేము చూపిస్తాం కాబట్టి ఫ్లెక్సిబుల్ గా ఉంటది. సో మీరు డైరెక్ట్ గా విజిట్ అయినా పర్లేదు, దగ్గరగా ఉన్న వాళ్ళు మా షాప్ విజిట్ అయినా ఓకే, మేము visit అయినా హ్యాపీగా ఫీల్ అవుతాము.
okay okay
సో ఇలాగే ఫస్ట్ వీడియోని ఎలా అయితే మీరు మంచి లైక్స్ అండ్ సబ్స్క్రైబ్స్ తో ఎలా అయితే మమ్మల్ని సపోర్ట్ చేశారో, పర్చేస్ చేసి ఎలా అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారో, ఈ వీడియోని కూడా అలాగే మంచి ట్రెండింగ్ లోకి తీసుకెళ్తారని కోరుకుంటున్నామండి.
okay okay,
Thank you so much for the My Choice Trends and Vlogs. అలాగే మా కస్టమర్స్ కి కూడా thank you so much అండి.
thank you so much అండి. ఓకే
ఈ వీడియోని కూడా బాగా సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాం మేము.
okay, thank you so much అండి.
Thank you so much madam.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా మీ అందరికీ చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి మంచి యూస్ఫుల్గా ఉండే వీడియోస్తో మీ ముందుకు రావాలంటే తెలుసు కదా ఫ్రెండ్స్, నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఖచ్చితంగా మర్చిపోకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నా వీడియోస్ ప్రతి నోటిఫికేషన్స్ అయితే మీ వరకు వస్తాయి. మీ విలువైన సమయాన్ని నా వీడియోస్ చూడడం కోసం స్పెండ్ చేసినందుకు thank you so much. Please like, share and subscribe. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.